నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravnthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే Padmini.
How are you?
Fine.
అక్క, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ని ఫేస్ చేయడం చాలా చాలా భయానకంగా అనిపిస్తుంది. అంటే ఏం చేయాలో తెలియట్లేదు, మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది అని అనుకున్నప్పుడు ఎట్లా అక్క, ఎలా స్వామిని వేడుకోవాలి, ఎట్లా ఆ పరిస్థితి నుంచి బయటపడాలి?
చాలా అంటే ఒక్కొక్కసారి మనకి పాలుబోదనమాట. ఆ పరిస్థితుల్లోంచి ఎలా బయటపడాలి అనేది అర్థం కాదు. ఎవరినైనా అడిగితే ఆ సలహా అనేది మనకి మనసుకి నచ్చదు. అంటే మనకనిపిస్తుంది ఈ సలహా పాటిస్తే ఇంకా బ్యాడ్ అయిపోతామేమో, పరిస్థితి ఇంకా బ్యాడ్ అయిపోతుందేమో అని భయమేస్తుంది. భగవంతుడి నుంచే మనకి ఒక డివైన్ హెల్ప్, ఆయనే సహాయం చెయ్యాలి అని గనక మనం కోరుకుంటే గనక ఆంజనేయ స్వామిది జయమంత్రం అని ఉంటుంది. అది చదువుకుంటే
సుందరకాండలోనా? ఓ అద్భుతం.
చాలా మంచిదన్నమాట. స్వామి కూడా మొత్తం అంతా వెతుకుతారు. వెతికి ఎక్కడా దొరకడం లేదు, నాకు ఇంకా అమ్మవారు దొరకట్లేదని ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు స్వామి. అప్పుడు అలా కాదు, నేను వెతుకుతాను అని చెప్పి మళ్ళీ శ్రీరామచంద్రమూర్తిని ఒక్కసారి తలుచుకుని ఆయన పనిచేస్తారు.
లంకలో
అప్పుడు చూడు అసలు ఎలాంటి రాక్షసులైనా కానీ ఇతన్ని మనం ఏమీ చెయ్యలేము ఇంకా అనేది నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతారనమాట. అంటే మనకి ఎంత శక్తి అయినా ఉండని భగవంతుడి సహాయం మనకి కావాలి. ఆంజనేయ స్వామి భగవత్ స్వరూపమే అయినా కూడా భగవంతుడి సహాయం అందుకోవాల్సి వచ్చింది ఆయన. అలా అందుకుంటే కార్యజయం ఎలా ఉంటుంది అనేది మనకి ఆంజనేయ స్వామిని చూస్తే తెలిసిపోతుంది అనమాట. అలాగే మనకి కార్యం చెయ్యాలి అనేది ఎట్లా మనము ఆ పనిని ఎదుర్కోవాలి, ముందుండి ఎలా నడిపించాలి. మన వెనక నలుగురు ఉండాల్సి వస్తుంది మన ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళందరూ నువ్వు చేయి, నీ వెనకాల మేము ఏం సహాయం చేయాలంటే అది చేస్తాము అని అంటారు. అలా మనం ముందుండి నడిపించాల్సిన పనులు చాలా ఉంటాయి దైనందిన జీవితంలో. అలాంటివన్నీ కూడా కార్యం జయం చేకూరాలి అంటే కనుక మనం ఇక్కడ ఈ జయమంత్రం చదువుకుంటే మనకి బాగుంటుంది అనమాట.
నేర్పిస్తారా మరి?
తప్పకుండా చదువుతాను.
తప్పకుండా నేర్పించండి అక్క.
ఇది చదివితేనే మనకి తెలుసు అనిపిస్తుంది, ఇంత చిన్నదా, ఇంత పని అవుతుందా మనకి అని అనిపిస్తుంది. చాలా చిన్నగా ఉంటుంది.
ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకి నమస్కరిస్తూ మనం జయమంత్రం చదువుకుందాం. ఇది సుందరకాండ సర్గలో ఉంటుంది. 47వ సర్గ శ్లోకం 33 అనమాట. దీన్నే మనం జయమంత్రంగా పిలుస్తాం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామశ్లాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకామివ వాధ్యా చ మైథిలీం సముద్రార్ధో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం.
అద్భుతం. మైథిలిని ఎలా అయితే కాపాడారో స్వామి మనల్ని అలాగే కాపాడతారు.
మనల్ని అలానే కాపాడతారు. ఆయన జయమంత్రం ఆయనకే చదువుకుంటారనమాట. ఇది నేను రాముల వారి భక్తుడిని, ఆయన పాదపద్మముల సాక్షిగా చెప్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ సీతమ్మ వారి జాడ తెలుసుకుంటాను, సీతమ్మ వారికి లంక దహనం చేస్తాను, లంక నాశనం చేస్తా అంటారు. దహనం అని కూడా గుర్తు ఆయనకి ఇంకా తెలియదు అది. లంకని మొత్తం నాశనం చేస్తాను, రాక్షసులందరూ కూడా నన్ను జయించలేక అలా నుంచుండిపోతారు. ఓకే, వెళ్ళేటప్పుడు సీతమ్మ వారికి మళ్ళీ దండం పెట్టి వెళ్తాను అని చెప్తారు. ఇది కదా మేనిఫెస్టేషన్ అంటే.
డెఫినెట్లీ మేనిఫెస్టేషన్.
<laughs> అంటే పని అయిపోతుంది అని అనుకోవడం ఎలా, అలాగే భగవంతుడి సహకారం అందుకోవడం ఎలా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి నేను గట్టిగా నమ్మేది కూడా మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ కూడా మన నుంచే వచ్చాయి, మన సనాతన సాంప్రదాయం నుంచే వచ్చాయి అనేది గట్టి నమ్మకం. అందుకే ప్రతి ఒక్కటి కూడా మేనిఫెస్టేషన్తో అనుసంధానం చేసుకుంటూ మనం ముందుకెళ్తూ ఉంటాం అనమాట. అది
అద్భుతం. ఇది ఎట్లా అక్క, ఎట్లా చదువుకోమంటారు, ఎప్పుడు మొదలు పెట్టమంటారు, ఎట్లా చదువుకోమంటారు?
మంగళవారం నాడు కానివ్వు, శనివారం నాడు కానివ్వు, ఈ 2 వారాల్లో చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎలాంటి పనైనా కూడా మీకు జయం కలగాలి, మీరు చక్కగా ఏ పనిలో కూడా అపజయం అనేది ఉండకూడదు. మీకు అక్కడ అగమ్య గోచరంగా ఉంది దారి, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు అనుకున్నప్పుడు తప్పకుండా ఇది చదవండి. భగవంతుడు అనేవాడు మన స్ఫురణకి కలగజేసి ఈ దారిలో వెళ్తే ఈ పని అవుతుందనడము, లేకపోతే అట్లా హెల్ప్ చేసేవాళ్ళు దొరకడము అనేది ఖచ్చితంగా మీరు చూస్తారు. తప్పకుండా మీరు అది తప్పకుండా కమెంట్స్ రూపంలో కూడా మీరు చెప్తారు, మేము ఇది చదివాక మాకు ఈ పని అయింది అండి అని చెప్పి. సో అలాంటి పనులు ఏవైనా ఉంటే చదువుకోవచ్చు. మంగళవారం, శనివారం
2 రోజులే చదువుకోవాలా? రోజు చదవాలి?
రోజు చదువుకోవచ్చు.
ఎన్ని రోజులు చదవమంటారు?
43 రోజులు.
43 రోజులు.
అంటే ఆ 43 రోజులు నిష్టగా లేవడం, చదువుకోవడం, అలాగే శ్రీరాముల వారి నామజపం చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
శ్రీరామ శ్రీరామ.
లేదంటే అపదాపహం మర్తాహరం ఉంది కదా, లోకాభిరామం, అది చదువుకున్నా కూడా చాలా మంచిది.
రైట్.
మీరు రామనామం రామకోటి రాసినా కూడా చాలా మంచిది.
రైట్. ప్రత్యేకించి ఈ జయమంత్రం ఎన్నిసార్లు చదువుకోవాలి ఒకరు పర్ డే?
పడే ఒక్కసారి చాలమ్మా, ఒక్కసారి చాలు.
ఒక్కసారి చాలా?
నాన్ వెజ్ అనేది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఒక పని కోసం మనం ప్రత్యేకంగా 41 డేస్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ పని చేయాలన్నమాట.
రైట్.
అది
ఇది ఎట్లాంటి కోరికనైనా ఖచ్చితంగా తీరుస్తుంది, లేకపోతే ఎట్లాంటి ఆటంకాన్నైనా అధిగమిస్తుంది అని చెప్పుకున్నాం కాబట్టి, ఇప్పుడు పెళ్ళి అవ్వకపోవటం ఆటంకమే కాబట్టి పిల్లల కోసం తల్లిదండ్రులు చదవచ్చా?
తప్పకుండా చదవచ్చు. ఎందుకంటే పెళ్లి విషయంలో మాత్రం నేను ఒక్కటి చెప్తా, మిగతా ఏ విషయంలో అయినా ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తినాలండి అని నేను చెప్పిన, పెళ్లి విషయంలో మాత్రం తల్లిదండ్రులు చదవచ్చు అని ఎందుకు చెప్తాను అని అంటే, ఇటు కన్యాదానం తీసుకోవాలి అన్న, లేదు అంటే కనుక మనం అల్లుడి కాళ్ళు కడగాలన్నా, ఇటు ఇరువైపుల తల్లిదండ్రులకు కూడా అర్హత అనేది ఉండాలి, అవునా కదా? ఆ టైంలో ఈ అర్హత ఉండాలి. మీకు ఉందండి కన్యాదానం తీసుకునేది ఉంది, చేసేది ఉంది అని చెప్తూ ఉంటాం. కాబట్టి తప్పకుండా తల్లిదండ్రులు వివాహం గురించి మాత్రం తప్పకుండా చదవచ్చు. అలాగే పిల్లలు దారి తప్పిపోతున్నారు స్వామి, నాకు ఎలా అయినా సరే వాళ్ళని దారిలో పెట్టేలాగా నువ్వే చూడాలి అని చెప్పి కూడా దండం పెట్టుకుని కూడా చేయొచ్చు.
రైట్. ఆడవాళ్ళు చేసేటట్టయితే వాళ్ళకి మధ్యలో అడ్డొస్తుంది ఖచ్చితంగా.
అడ్డును తొలగించేసుకో, మీరు 4 డేస్ ఆపేసుకొని మిగతా 5th day నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
అప్పుడేంటి? నియమాల విషయాల్లో ప్రతిరోజు తలస్నానం చేసి చదువుకోవాల్సి ఉంటుంది.
లేదు, బ్రహ్మచర్యం పాటిస్తాం కాబట్టి అవసరం లేదు. శనివారం నాడు తప్పకుండా తలస్నానం చేయడం అనేది ఇంపార్టెంట్. జనరల్గా మనం మంగళవారం నాడు చేయం కాబట్టి మొదలుపెట్టే రోజు మంగళవారం అయితే తప్పించి మిగతా రోజు శనివారం తలస్నానం చేస్తే సరిపోతుంది.
తలస్నానం చేస్తే సరిపోతుంది.
మధ్యలో ఎప్పుడన్నా మీకు గుడికి వెళ్ళాలనిపించింది అంటే మొదలుపెట్టే రోజు గుడికి వెళ్ళండి. అలాగే కంప్లీట్ అయిన రోజు కూడా స్వామికి ఏమైనా అప్పాలు కానీ గారెలు కానివ్వు ఇవి వేస్తే బాగుంటుంది అనమాట. మన పరమాచార్య గారిది కూడా చదివాను. మనకి ఏదైనా వర్క్ కంప్లీట్ అవ్వట్లేదు అంటే రాహు వల్ల కూడా ఇబ్బందులు ఉంటే కూడా మనకి పనులు జరగవు, తొందరగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే ఒక అతను వచ్చి అడుగుతాడు, ఏమిటి ఇక్కడేమో గారెలు వేస్తారు, వడలు వేస్తారు ఆంజనేయ స్వామికి, ఉత్తరాది వారేమో జిలేబీలు వేస్తారు,
ఓ.
జిలేబీలు వేస్తారేమిటి అని చెప్పి పరమాచార్య గారిని అడుగుతాడు అనమాట. ఏంటి దీనికనంటే, అప్పుడు ఎవరైనా గ్రహదోషాలు రాహు గనక చాలా ఇబ్బంది పెడుతున్నాడు అనుకుంటే గనక, లేదు ఇట్లా మంచి అలవాట్లు అవ్వట్లేదు మా పిల్లల కంటే కూడా రాహు బాలేకనే అలా అవుతూ ఉంటాయి. మితిమీరిన కోపం, పనుల ఆటంకాలు ఇవన్నీ రాహు వల్లే అవుతాయి. అయితే అలాంటివి ఏమన్నా ఉంటే గనక స్వామికి మినుములు అంటే రాహుకి ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామికి మినుములతో చేసింది ఏదైనా కానీ, ఎందుకనంటే సూర్యుడిని ఎప్పుడైతే ఆయన
గారెలు అవ్వచ్చు.
తినే పదార్థం, తీపి పదార్థం అనుకుని వెళ్తారో సూర్యుడి దగ్గరికి, రాహుతో గొడవ అవుతుందన్నమాట, యుద్ధం జరుగుతుంది. ఆంజనేయ స్వామి గెలుస్తారు, రాహుని గెలుస్తారు. అప్పుడు రాహు వరమిస్తారనమాట, నాకు మినుములు అంటే ఇష్టము, ఎవరైనా సరే నీకు మినుములతో చేసిన పదార్థం ఏదైనా గనక నీకు నైవేద్యంగా పెడితే గనక నా అనుగ్రహం ఉంటుంది వాళ్ళ పైన అని చెప్తారు.
సమర్పిస్తా.
కాబట్టి మీరు ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా చేసుకోవచ్చు ఇది. అయితే అందుకని మినుము గారెలు ఇక్కడ వేస్తామన్నమాట. అయితే జిలేబీలు ఏంటంటే ఉత్తరాది వారు ఎక్కువగా తీపిని ఇష్టపడతారు, వాళ్ళు తీపి అంటే చాలా ఇష్టం వాళ్ళకి. మీరు ఎక్కడన్నా మీరు ఇది చూడండి, అటువైపు మీకు అటువైపు వెళ్తే కూడా ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లో స్వీట్ తింటారు, స్వీట్ తింటూ ఉంటారు.
జిలేబీలే ఉంటాయి. అవును అవును,
అంటే ఎందుకు జిలేబీ వేస్తారంటే మినప్పిండితో జిలేబీలు వేస్తారు కాబట్టి అక్కడ స్వామికి జిలేబీలతో దండేస్తారు అనమాట.
జిలేబీ వేస్తారు. Right right
కాబట్టి రెండు మినుములతో చేసిన పదార్థమే కదా, కాబట్టి తప్పకుండా మీరు ఇది చేసి స్వామికి సమర్పించండి last day రోజు.
right right.
తప్పకుండా మీ పనులు అయిపోతాయి. 41 రోజు లోపలే మీకు అనేది ఒక దిశానిర్దేశం అనేది ఏర్పడుతుంది అని చెప్పుకోవచ్చు.
జయమంత్రం గురించి చెయ్యాలి, వినాలి వినాలి అని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను నేను.
అవునా?
సుమారుగా 1.5 years నుంచి చూస్తున్నాను. <laughs> ఇప్పటికి ఆ సమయం ఆసన్నమైందనమాట.
<laughs>
<laughs> చక్కగా చదివి కూడా వినిపించారు.
అది కూడా మంగళవారమే. మనం లాస్ట్ టైం కూడా ఆంజనేయ స్వామి గురించి చెప్పుకున్నప్పుడు నేను ఎలా అయినా సరే బడవాన్ల స్తోత్రం గురించి చెప్పాలి, చదువుకోవాలి ఇలా అన్నప్పుడు ఇక్కడే కూర్చొని చదువుకున్నాం.
మంగళవారమే, మంగళవారమే. అవును అవును, ఆయన అనుగ్రహం ఇది ఖచ్చితంగా.
అలానే ఇవాళ మంగళవారం తప్పకుండా.
జయమంత్రం చేసేటటువంటి మెరాకిల్స్ ని సుందరకాండ విన్న వాళ్ళకి లేకపోతే పారాయణ చూసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది.
అవును.
సో అద్భుతమైనటువంటి మంత్రం, ప్రతి ఒక్కరికి చక్కగా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.